సో యాక్చువల్లీ నేను అందరికి మళ్ళీ పర్సనల్ గా వన్ టు వన్ ఇంటర్వ్యూస్ ఇస్తాను ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక వన్ అవర్ ఎపిసోడ్ లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసింది ఏమేమి జరిగింది అని అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్ గా తెలియదు స్మాల్ థింగ్ ఐ ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్ గా ముగిద్దాం ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నాకు తెలిసింది లైక్ నేను ప్రేమగా పెంచుకున్న రోమియో నా హౌస్ లో ఉన్నప్పుడు చనిపోయిందంట సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్ ఎందుకంటే నేను ఇక్కడ లో అయిపోతాను అని చెప్పేసి నేను ఈరోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది నేను కానీ మీరందరూ వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని వెయిట్ చేపి చేయవద్దు సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా సో నేను ఎపిసోడ్స్ అన్ని చూసి నేను మళ్ళీ ప్రతి ప్రతి ఒక్క ఆన్సర్ కానీ సోలో అని అన్నారు కాబట్టి అంటే లైక్ వాట్ ఎవర్ ఐ ఫీల్ అంటే వాట్ ఎవర్ నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నాను అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోరు ఆ విషయం నాకు తెలుసు అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మినో దాని బలంగా నిలబడ్డా అంటే సో ఒపీనియన్ ఏం లేదు నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప నేను లైఫ్ లో ఎప్పుడైనా నేను పక్క వారు విజయం విజయం సాధించిన నేను చింతించను సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని నా నా నేను ఒక ఇంట్రస్పెక్షన్ లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తా తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి నా లైఫ్ లో సో ఒక ఫిల్మ్ రెడీ రెడీ అయిన లైక్ సులభమైన ఫిలిం తో లైక్ రాబోతున్న తొందరలో సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నాను సో హ్యాపీ హ్యాపీ వాట్ ఎవర్ ఫర్ వాట్ ఎవర్ హ్యాస్ హ్యాపీ